జీహెచ్ఎంసీ సర్వసభ్య సమావేశంలో బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు గ్రేటర్ హైదరాబాద్ కు నిధులు విడుదల చేయాలని పట్టుబట్టడంతో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. విపక్ష కార్పొరేటర్లను అరెస్ట్ చేయడాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా ఖండించారు. మెజార్టీ సభ్యులు లేకుండానే బడ్జెట్ ఆమోదించడాన్ని తప్పుపడుతూ ప్రజాక్షేత్రంలో పోరాటం కొనసాగిస్తున్నామని తెలిపారు.
గాంధీ వర్ధంతి, మహాత్మా గాంధీ వర్ధంతి అంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే వాళ్ళు ఈరోజు గాంధీజీ వర్ధంతి సందర్భంగా అంటే ఒక బడ్జెట్ సమావేశం జరిగేటప్పుడు అందరి కన్సర్న్, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఏ పార్టీ అయినప్పటికీ అసలు అందులో ఉన్న మెజారిటీ మేము, మెజారిటీ సభ్యులు ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. అక్కడ మా వాళ్ళు అడిగింది ఫస్ట్ క్వశ్చన్ అవర్, ఎజెండాలో క్వశ్చన్ అవర్ కూడా ఉంది. క్వశ్చన్ అవర్ అయిన తర్వాత మీరు బడ్జెట్ పెట్టుకోండి అని చెప్పి మా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. అసలు అలా వస్తూ వస్తేనే ఒక దౌర్జన్యపూరితమైనటువంటి వాతావరణం. మేయర్ గారు మాట్లాడేటప్పుడే ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించేటువంటి, మీరు కూర్చోండి లేకపోతే బయటికి పంపించేస్తాము, మీ డివిజన్లలో బడ్జెట్ అలాట్ చేయమని చెప్పి ఇట్లా ఇష్టం ఉన్నట్టు చేయడము. ఆ తర్వాత కాంగ్రెస్ సంబంధించినటువంటి సభ్యులు వచ్చి దౌర్జన్యంగా బలవంతంగా మా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పేపర్స్ అన్ని చింపేయడము, నెట్టేయడము, అక్కడ ఉన్న మార్షల్స్, పోలీసు పర్టికులర్ గా మా వాళ్ళని అందరినీ తీసుకొచ్చి అరెస్టు చేయడము, ట్యాంక్ బండ్ అంతా తిప్పి మళ్ళీ తీసుకుపోయి వదిలిపెట్టడము, ఆ తర్వాత అందరినీ తీసుకొని ఇక్కడ రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ తీసుకురావడం.